హలో ఎవరివన్, ఈరోజు బియ్యం పిండితో చెక్కలు అనేది ఏ విధంగా తయారు చేసుకుందాం ఈ వీడియోలో చూద్దాం. దానికోసమని ఒక బౌల్లోని ఈ విధంగా బియ్యం పిండి అనేది నేను 1.5 కేజీన్నర తీసుకున్నాను. ఈ విధంగా ఈ పళ్ళెంలో తీసుకున్న తర్వాత ఇందులోనే మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు అలాగే పెసరపప్పు అనేది వేసుకోవాలి. అలాగే కొంచెమైనా ఒక 2 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకోండి. మీకు ఎంత కావాలితే అంత నువ్వులు వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. ఈ విధంగా కరివేపాకుని కడిగి మిక్సీ పట్టుకోవాలి. లేదు అంటే సన్నగా తురుముకున్నా సరే సరిపోయిద్ది. ఈ విధంగా మొత్తం పప్పు నువ్వులు వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్లు ఉప్పు అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. పచ్చికారం కూడా వేసుకోవచ్చు, అంటే పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు మిక్సీ చేసన్నా కూడా వేసుకోవచ్చు. లేదంటే ఈ విధంగా కారం కూడా వేసుకున్నా మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా మొత్తం వేసేసుకొని కలుపుకోవాలి. ఒకసారి బియ్యం పిండి మొత్తం కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇందులోనే మనం పేస్ట్ చేసి పెట్టుకున్న కరివేపాకుది కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది హీట్ చేసుకొని ఆయిల్ కూడా ఒక 5 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి హాట్ వాటర్ అనేది వేసి కలుపుకోవాలి. ఎందుకంటే నార్మల్ వాటర్ కన్నా హాట్ వాటర్ అయితే మనకి కొంచెం గుల్లగా వస్తాయి. చూసారా, మొత్తం ఈ విధంగా కలిసేటట్టు మొత్తం వేసుకోవాలి. మనకి వేడివేడి ఆయిల్ వేయడం వల్ల కొంచెం గుల్లగా వచ్చినట్టు, అలాగే మనం హాట్ వాటర్ కూడా వేస్తాం కాబట్టి కొంచెం బాగుండిద్ది. మనం తినేటప్పుడు కరకరమంటాయి. ఈ విధంగా వేడి నీళ్ళు వేసి మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం కొంచెం కొంచెంగా పిండి అన్న కలుపుకోవచ్చు, లేదంటే మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టేసి గాలి తగలకుండా, అంటే మనకు ఆరిపోకూడదు పిండి అనేది. లేదు అంటే ఎప్పటికప్పుడు ముద్దగా కలుపుకొని మొత్తం ఇలా ఒకసారి కలిపేసి కొంచెం కొంచెంగా తీసుకొని ముద్ద ముద్దగా కలుపుకున్నా సరే మనకి కవర్ అయిపోయిద్ది. ఈ విధంగా ముద్దలా కలుపుకున్న తర్వాత రౌండ్ బాల్స్లా చేసుకొని, మీకు ఈ విధంగా పూరీలు చేసుకునే పూరీల మిషన్ ఉంటుంది కదా, దాంతో చేసుకోవచ్చు. లేదు అంటే కనుక చేత్తోనన్నా ఇలా నొక్కేసుకోవచ్చు. లేదంటే మూడో ఆప్షన్ వచ్చేసి ఒక లోటాలాగా తీసుకొని ఆ లోటాకి కవర్ కట్టేసి కొంచెం ఆయిల్, దానికి ఆయిల్ పూసి ఇలా రౌండ్ బాల్స్ లాగా ఒక 6 బాల్స్ చేసి మనం ఆ లోటాతో నొక్కేసినా సరే మనకి రౌండ్ బాల్స్ అనేది పలుచగా వస్తుంది. లేదు చేత్తో మనకు కష్టం ఉంటే అలా చేసుకోండి, లేదంటే ఈ విధంగా చేత్తో ఇలాగ అద్దేసుకొని పేపర్కి అనేది కొంచెం కవర్కి మనం ఆయిల్ అనేది పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఈజీగా వస్తాయి.
ఆయిల్ మరుగుతున్నప్పుడు ఇవి chekkalu అనేది వేయించేసుకుంటే మనకి chekkalu అనేది రెడీ అయిపోద్ది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏదన్నా ఐటమ్స్ కావాలనుకుంటే కామెంట్ చేయండి. చూసారా, ఈ విధంగా మొత్తం వేసేసుకొని ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఆయిల్ బుడగలు బుడగలు వచ్చడం తగ్గిందంటే మనకి ఫ్రై అయిపోయినట్టు. బయటికి తీసినాక కలర్ కూడా చేంజ్ అయిపోతాయి. ఎక్కువ ఫ్రై అవ్వనివ్వకండి. మనకి ఆయిల్ తెలిసిపోయిద్ది ఫ్రై అయ్యో లేదో. ఇవి మనం అటు ఇటు కాల్చుకుంటూ ఉండాలి ఈవెన్గా. చూసారు, ఇప్పుడు ఇంత ఆయిల్ వస్తుంది. చూసారు, ఆయిల్ తగ్గిపోయింది అంటే ఇప్పుడు మనకు కావాలంటే ప్లేట్లోకి తీయగానే చూడండి కలర్ అనేది మారిపోతుంది. చూసారా కలర్ ఎలా చేంజ్ అయిపోతుంది. బాయ్ బాయ్, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.